హాయ్ ఫ్రెండ్స్, రైస్ కార్డులోకి మెంబర్స్ని యాడ్ చేయాలన్నా కానీ లేదా ఉన్న మెంబర్స్ని సపరేట్ చేయాలన్నా కానీ కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని డౌట్స్కి మీకు క్లారిటీ ఇస్తాను. ఒక కార్డులో ఒక భార్యాభర్త ఉండి వాళ్ళు ఒకవేళ డైవర్స్ తీసుకుంటే వాళ్ళిద్దరూ రైస్ కార్డ్ని సపరేట్గా చేయించుకోవచ్చా లేదా అనేది క్వశ్చన్. వాళ్ళిద్దరి దగ్గర డైవర్స్ తీసుకున్న కాపీ ఉంటే అప్పుడు వాళ్ళిద్దరూ సపరేట్ కావచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే, రెండు కుటుంబాలు ఒకే హౌస్ హోల్డ్లో ఉండి ఉంటే వారిద్దరూ సపరేట్ రేషన్ కార్డులు చేసుకోవచ్చా లేదా అనేది క్వశ్చన్. వారిద్దరూ ఒకే హౌస్ హోల్డ్లో ఉన్నా కూడా వారిద్దరూ సపరేట్గా రేషన్ కార్డును చేయించుకోవచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే, ఒక రైస్ కార్డులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనవరాళ్ళు ఉంటే వారిలో తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఆ తల్లిని కానీ తండ్రిని కానీ సపరేట్ కార్డులో చేయవచ్చా లేదా అనేది క్వశ్చన్. తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఫస్ట్ వారిని హౌస్ హోల్డ్లో నుంచి సపరేట్ చేయించి తర్వాత రేషన్ కార్డుని సపరేట్గా చేయించాలి. రైస్ కార్డులో భార్యని యాడ్ చేయడానికి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరమా లేదా అనేది క్వశ్చన్. భార్యని యాడ్ చేయడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అవసరమేమీ లేదు. భార్య యొక్క ఆధార్ కార్డులో అక్కడ వైఫ్ ఆఫ్ అని హస్బెండ్ పేరు ఉంటే మీరు భార్యని యాడ్ చేసుకోవచ్చు. పెళ్లి కార్డు ఉన్నా కూడా భార్యని రైస్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు భార్యని కానీ పిల్లల్ని కానీ భర్త లేదా తండ్రి యొక్క రైస్ కార్డులో యాడ్ చేయడానికి హౌస్ హోల్డ్తో సంబంధం ఉందా లేదా అనేది డౌట్. ఇక్కడ భార్యని కానీ పిల్లల్ని కానీ హౌస్ హోల్డ్తో సంబంధం లేకుండా భర్త లేదా తండ్రి యొక్క రైస్ కార్డులో యాడ్ చేయించుకోవచ్చు. ఇంకో డౌట్ ఏంటంటే, ఒక రైస్ కార్డులో తల్లి, కోడలు ఇద్దరు వితంతువులు ఉంటే వారిద్దరిని సింగిల్గా విడివిడిగా కార్డు ఇవ్వచ్చా లేదా అనేది క్వశ్చన్. ఇలా చేయాలంటే ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వారిద్దరిని డివైడ్ చేయాలి. ఆ తర్వాతనే రేషన్ కార్డులో వాళ్ళిద్దరిని విడివిడిగా చేయవచ్చు. ఇప్పుడు ఒక రైస్ కార్డులో తండ్రి, తల్లి, కొడుకు ఉంటే ఇప్పుడు ఆ కొడుకుకి సపరేటు, తల్లిదండ్రికి సపరేట్ రైస్ కార్డు కావాలంటే ఒకవేళ ఆ కొడుక్కి పెళ్ళైనా కూడా లేదా కాకపోయినా కూడా ఫస్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వాళ్ళు డివైడ్ కావాలి. ఆ తర్వాతనే వారిని రైస్ కార్డులో సపరేట్గా చేయవచ్చు.